సార్ ఇగో రోడ్డు రోడ్డు కూడా లేదు సార్. సార్ రావడానికి రోడ్డు కూడా ఇబ్బంది సార్.
అది ఎనభై గజాలు ఎవరు ఇక్కడ ఎక్కడ అవి ఆ మీకు ఎనభై గజాలు ఉన్నాయి మీకు.
ఇదే సార్, ఇదే సార్.
అది బేస్మెంట్ కట్టేది అదేనా?
ఆ, ఇదే సార్.
అక్కడ బేస్మెంట్ అక్కడ
అప్పట్లో ఐదు హైదరాబాద్ వాళ్ళ బిడ్డలు పనిచేసి కూలి నాలుగు చేసిన పైసలు తెప్పిస్తే ఆమె మాత్రం
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
ఒకటే ఉంటుంది సార్.
మీ బిడ్డలు ఎవరైనా లేరా?
హైదరాబాద్ ఇది హైదరాబాద్
వాళ్ళు మీరు వారితో పాటు ఉండట్లేరా?
అక్కడ పనికి వెళ్ళింది.
పనికి పోయారు.
పని
మీ గ- జగా ఏదో ఎనభై గజాలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అవి?
ఇదే సార్.
ఇగో ఇది
ఇది కట్టి ఉన్నారు ఆల్రెడీ, ఆర్సీసీ లాగా కట్టి బేస్మెంట్ లాగా కట్టినారు. సో మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటారా ఆర్ ఎక్కడ మన ఆశ్రమం ఉన్నాయి ఎక్కడ పోతారా? కమ్యూనిటీ సెంటర్స్ ఇది కట్టుకోవడానికి టైం పడుతుంది కదా,
ఇక్కడనే ఉంటా సార్. టైం పడితే మన ఇక్కడనే ఉంటా.
ఒక నెల రెండు నెలలు అక్కడ ఉం-
రెండు నెలలు అయినా కానీ ఇక్కడనే ఈ బీస్మెంట్ దగ్గరనే ఉంటా.
నువ్వు ఇక్కడనే ఉంటావు, ఎక్కడికి పోవు.
ఇక్కడనే ఉంటా, ఇక్కడనే ఉంటా స్వామి.
ఓకే, ఇది మొత్తం మీదేనా? ఇది ఈ బేస్మెంట్ కూడా మీదేనా?
ఇది ఇది మా మరిది వాళ్ళ.
మరిది వాళ్ళది, మీది అదే. సో జస్ట్ హౌస్ ఇప్పుడు శాంక్షన్ రావడానికి కొద్దిగా టైం పడుతుంది, పని చేయాలి, మీరు ఉండడానికి ప్రాబ్లం అవుతుంది. మీరు ఎక్కడికి పోతారా? ఎట్లా?
ఎక్కడికి పోను సార్, ఎక్కడికి పోను, ఎక్కడికి పోను.
ఎక్కడికి పోరు. సో పదిహారు వేల ఐదు వందలు గుర్తు పెట్టుకున్నాము కదా. సో అవి వస్తాయి. అది almost sixteen thousand five hundred rupees ఇస్తాము వారికి. జియో రివైజ్ అయింది, ఇంతకుముందు మూడు వేలు. ఓకే, వారు మన ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఇది మీ మంచితనం కోసం.
సార్ సారే ఇస్తున్నారు.
ఓకే, ఇది మేము ఏదో కంప్లీట్ చేపిస్తాము.
నేను ఆమె ప్రాబ్లం ఏంటంటే ఇల్లు కట్టియాలి సార్.
సి ఇల్లు పర్మనెంట్ కట్టేయడానికి అది స్కీమ్ ఎలాగో వస్తుంది, సార్ సార్
అదే చేయండి
ఇది వాళ్ళ తరఫున అది
కానీ ఇలాగా చేస్తే ఇప్పుడు ఇంకా రాస్తారు ఇప్పుడు.
ఎంత ఎంత సార్? ఎంత సార్?
రాసుడు ఏమి సార్, వాస్తవం ఉంది కాబట్టి చేస్తున్నాం.
నో, it is okay.
అయితే మేము మొన్న
వాస్తవం ఇది కాబట్టి.
మీకు ఇప్పిస్తాము, దాంట్లో ఏం బాధ లేదు. కానీ నేను అది ప్రొవిజన్స్ కూడా చూస్తాను. ఇది టెంపరీగా చేస్తే మరి అది రాకపోతే అయితే ఇంకా నష్టం అయినట్టే అవుతుంది, అది చూస్తాము.
అయితే
కానీ మీన్ వైల్గా ఉంటే మన దగ్గర ఇల్లులు ఉన్నాయి అంటే కమ్యూనిటీ సెంటర్ అంటాము, దాంట్లో పోతారా మీరు?
ఏం పోను పోను, ఇక్కడనే ఉంటా సార్.
పోను, ఇక్కడనే ఉంటారు. మీ ఒక్కనే గానా? మీ ఒక్కనే మీరు ఒక్కనేగానే ఉంటారా?
ఓకే.